ఒక్కరూ కల్యాణ లక్ష్మి పథకాన్ని వినియోగించుకోవాలని ఎమ్మెల్యే కెపి వివేకానంద్ అన్నారు. కల్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కుత్బుల్లాపూర్ మండలం రెవెన్యూ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై 372 మంది లబ్ధిదారులకు కల్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెపి వివేకానంద్ మాట్లాడుతూ ఆడపిల్లల పెళ్లి పుట్టినింటి వారికి భారం కాకూడదని ప్రభుత్వం అందజేస్తున్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఎమ్మెల్యే కెపి వివేకానంద్ అన్నారు. ఈ కార్యక్రమంలో deputy MRO Abdul Rehman Khan, RI Vijay Kaleem తదితరులు పాల్గొన్నారు.